మార్నింగ్ ఆశా గారు.
ప్రసాద్ గారు, ఏంటి అంటే అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ అధికారంలోకి రావడానికి చెయ్యనటువంటి ప్రయత్నం ఏమీ లేదు, అది వాస్తవమే. ఎందుకంటే అధికారం కోల్పోయినప్పటి నుంచి వరుసగా దాడులకు సంబంధించి కావచ్చు, జరుగుతున్నటువంటి హత్యలు, అఘాయిత్యాలు, జంతర్ మంతర్కి వెళ్ళి ధర్నాలు చేయడాలు, రాష్ట్రపతి పాలన కావాలని చెప్పి కోరుకోవడం, ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెట్టినా మేమే గెలుస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేయడం, అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే మళ్ళీ గెలుపు కోసం చేయనటువంటి ప్రయత్నం అంటూ లేదు. ఒకవేళ నిజంగానే Sharmila అడ్డొస్తున్నారు రాజకీయంగా అనుకుంటే దాడును కూడా వైదొలగించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంగా నిన్న విజయసాయిరెడ్డి రాజీనామా, ఆ తర్వాత Sharmila తో భేటీ తర్వాత Sharmila చేసిన కామెంట్స్లో క్లియర్ కట్గా తెలుస్తోంది. విలువల విశ్వసనీయత గురించి మాట్లాడుతున్నారు, దెయ్యాలు వేదాలు వలిచినట్లుగా ఉంది, తల్లి మీద కేసు, చెల్లి మీద కేసు, ఇవన్నీ అంటే ఇంకా పుట్టుకకు సంబంధించి కూడా అవి చెప్పున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, చేయమని చెప్పి ప్రోత్సహించున్నారు, చేయకపోతే ఏ విధంగా ఉంటుందో చెప్పారు, తట్టుకోలేక బయటకు వచ్చేసారు. ఇదంతా వాస్తవంగా ఎట్లా చూడొచ్చు?
అమ్మా ఆశా గారు, మీకు డిబేట్లో పాల్గొన్న పెద్దలకి, inews వీక్షకులకి అందరికీ కూడా నమస్కారం అమ్మా. మా పార్టీలు మారటం అనేది ఈరోజు వచ్చిన కొత్తగా వచ్చింది కాదు, ఈ రోజే మారుతున్నట్టు. గత ప్రభుత్వంలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను ఆ రోజు Chandrababu నాయుడు లాక్కున్నది తెలుసు, వాళ్ళల్లో నలుగురు మంత్రులకు ఇచ్చింది తెలుసు. ఈరోజు పార్టీలు మారటం అనేది జనాలు కూడా సరే అసహించుకుంటున్నారు, కానీ లోపల వీళ్ళ అవసరాల కోసం, వ్యక్తిగత అవసరాల కోసం, వాళ్ళ ఇబ్బందుల కోసం, వాళ్ళ వ్యాపారాల కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క కారణంగా పార్టీలు మారటం అనేది ఈరోజు సర్వసాధారణమైందమ్మా. ఎక్కడా కూడా కాకపోతే ఇప్పుడు ప్రతి విషయంలో కూడా మంచి చెడు అనేది ఉంటుందమ్మా, అది ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు టూ పాయింట్ ఓ అనగానే వీళ్ళందరికీ తడిసిపోయే పరిస్థితిలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది, నేను ప్రజలకు సంక్షేమం ఇచ్చాను, ఇచ్చిన మాట కోసం కట్టుబడ్డాను, ఎక్కడా కూడా మాట తప్పకూడదు, వాళ్ళ కోసం కష్టపడ్డాను. ఆ క్రమంలో కొంచెం కార్యకర్తలు విస్మరించిన మాట వాస్తవమే, ఖచ్చితంగా ఎప్పుడు వాళ్ళని గుర్తుపెట్టుకుంటాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు తాలిబన్ల కంటే దారుణంగా ఈరోజు మీరు ఢిల్లీలో ధర్నా అన్నారు, తాలిబన్ల కంటే దారుణంగా ఈ రాష్ట్రంలో కొట్టటము, హత్యలు, దారుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఊళ్ళల్లో ఉండటం అనేది తప్పు అనే విధంగా చేశారు కాబట్టి ఆ రోజు ఢిల్లీలో ధర్నా చేయడం జరిగిందమ్మా. ఇంకా పెద్ద ఆయన మాట్లాడుతూ ఆస్తుల గురించి, కోర్టుల గురించి చెప్తున్నాడు. స్టేల్ అనేది Chandrababu తెచ్చిన స్టేలు ఈ నాకు ఈ దేశంలో ఎవరు తెచ్చిండ్రు? ఈ దేశంలో ఇప్పుడు ధనిక ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, రెండు ఎకరాల నుంచి ఇన్ని కోట్లకు వచ్చిన ఆయన కూడా నీతిమంతుడు, విశ్వసనీయత విలువల గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉంటే Chandrababu నాయుడు గురించి జనాలు నవ్వుకుంటున్నారమ్మా. వీళ్ళు అసలు డిబేట్ లో మాట్లాడుతుంది జనాలు వింటున్నారో లేదో అని కూడా మాట్లాడుతున్నారో లేదో అర్థం కావట్లా. Chandrababu నాయుడు ఎంత మోసగారో ప్రజలకు ఇచ్చిన మాట ఈ ఒక్కసారి మోసం చేస్తే ఓకే అమ్మా. మనం ఇదివరకు కూడా పాత వీడియోలు చూస్తే కొండేటి రోసయ్య గారి వీడియో ఒకసారి మీరు ప్లే చేస్తే మేము వింటామమ్మా. ఈ ఎలక్షన్ కాదు, రెండు వేల పద్నాలుగు కాదు, అంతకుముందు కాదు, అంతకుముందు ప్రతి ఎలక్షన్కి ముందు నేను వస్తే అది చేస్తా, నేను వస్తే ఇది చేస్తా. ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజు ముఖ్యమంత్రి స్థానంలోకి రాగానే అబ్బా ఈ రాష్ట్రాన్ని చూస్తే అసలు భయంగా ఉంది, ఏం చేయాలా, గత ప్రభుత్వం ఇట్టు. ఇది ఈ Chandrababu నాయుడికి మోసం అనేది వెన్నతో పెట్టిన విద్య అమ్మ. అంత మోసగాడి ప్రపంచంలో ఎవరు ఉండరు. ఈ ప్రజలు కూడా ఎందుకు మోసపోతున్నారంటే ప్రతిసారి కూడా ప్రజలకు ఆశ. ఇప్పుడు ప్రతి నోటికి ఏదొస్తే అది చెప్పాడు, నేను రాగానే అది ఇస్తా ఇది ఇస్తా, మొత్తం ఇంకా చెప్పుకుంటా పోతే మీ అందరికి రోజు డిబేట్లో ఎన్నయ్యాయి, నీకు పదిహేను కాడి నుంచి మొత్తము నోటికి వచ్చిందల్లా చెప్పాడు. ఇవాళ ఏమంటాడు, అయ్యో నేను ముఖ్యమంత్రి అయినా ఆ రోజు పద్నాలుగు లక్షల కోట్లు ఉందని అబద్ధం చెప్పింది తెలియదా, ఈ రాష్ట్రం శ్రీలంక అవుతుందని ఆయన నోటి నుంచి అన్నది తెలీదా? ఇవన్నీ తెలుసు. తెలిసి కూడా ప్రజల్ని మోసం చేయటం ఆయనకు అలవాటు.
ఓకే, చేస్తా అని చెప్పారు.
ప్రజలు ఏందమ్మా అమ్మ చెప్పమ్మా
అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వన్ ఇయర్ టైం తీసుకున్నారు. మీరేం అధికారంలోకి రాగానే ఏమి, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం సంక్షేమ కార్యక్రమాలు మీరు చెప్పారు, నవరత్నాలు అన్నారు, నైంటీ నైన్ పర్సెంట్ చేస్తా అన్నారు.
అంటే మేము మేము అమ్మ కోవిడ్
నవరత్నాల వరకు ఓకే, కానీ మేనిఫెస్టోలో పెట్టిన మిగిలిన హామీల విషయానికి వస్తే నేను చాలా చెప్తాను మీరు చేయనివి. ఓకే, పక్కన పెడదాం. ప్రజలు ఏం చూసారు ఏం చేశారు అనేది ప్రజా తీర్పు కూడా చూసాం.
అమ్మ
నూట అరవై నాలుగులో వాళ్ళని కూర్చోబెట్టారు, నూట యాభై ఒకటిలో పదకొండుతో మిమ్మల్ని పరిమితం చేశారు.
అది గెలుపోవటం సహజం అమ్మ.
గెలుపోవటం సహజమే, ఏ పార్టీ అయినా.
అది ఈవీఎంలు కావచ్చు, అబద్ధాలు కావచ్చు,
కానీ ఈ రియలైజేషన్ మీకు మీరు అధికారంలో ఉన్నప్పుడు వస్తే ఇంకా బాగుండేదేమో. ముప్పై సంవత్సరాలు మేము అధికారంలో ఉంటామనే కంటే గెలుపోవటం సహజం, ఓడిపోయిన పార్టీ మళ్ళీ గెలుస్తుందని చెప్పి ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఉండుంటే బాగుండేది అనేది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తికి మోసం చేయటం తెలియని వ్యక్తి అమ్మ, అబద్ధాలు చెప్పటం మోసం చేయటం తెలియని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు అరవై నాలుగు సీట్లకు పరిమితం అమ్మా.
సొంత చెల్లే కాదంటుంది, సొంత చెల్లే కాదంటుంది,
ప్రతి ఇంట్లో అమ్మమ్మ ప్రతి ఇంట్లో గొడవలు ఉంటాయి. మీ ఇంట్లో ఎప్పుడు గొడవలు జరగలేదమ్మా అన్నదమ్ముల మధ్య కానీ అక్క అది అది కొంచెం ఎక్కువైనప్పుడు మనుషులు బట్టి మనస్తత్వ
బయటికి ఎప్పుడు రాలేదండి. మీ మీ ఇంట్లోనే జరుగుతాయి, మా ఇంట్లోనే జరుగుతాయి, అందరి ఇంట్లోనే ఉంటాయి. గొడవలు అనేవి ఎవరింట్లోనైనా ఉంటాయి.
అది అది మనసు అది అది మీ
కాకపోతే బయటకు వచ్చి మాట్లాడుకునే అంత స్థాయిలో ఉండవు కదా.
అది అది మీ మనసును బట్టి ఉంటుంది, నా మనసును బట్టి ఉంటుంది. కొంతమంది రోడ్డును పడే పరిస్థితి ఉంటుంది, కొంతమంది రోడ్డును పడితే మన కుటుంబ పరువు పోద్ది అని ఆలోచించేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది కుటుంబం పరువు పోయినా పర్లేదు రోడ్డుకి ఎక్కే దుర్మార్గమైన ఆలోచనతో కొంతమంది ఉంటారు. ఈ సమాజంలో ఇవాళ అన్నాచెల్లెళ్ళ గొడవలు కొత్త చూడట్లా, లేదా భార్య భర్తల గొడవలు కొత్త చూడట్లా, అన్నదమ్ముల ఆస్తుల గొడవలు కొత్తగా చూడట్లా, ఇవన్నీ ఈ రోజు వచ్చి కాకపోతే ఇంట్లోనే పరిష్కరించుకుందాం అనే మనస్తత్వం కొంతమందికి ఉంటుందమ్మా. రోడ్డెక్కి బజారెక్కి వాళ్ళని చెడు చేయాలనే మనస్త వారి వారి మనస్తత్వాన్ని బట్టి వారి వారి నీచ ఆలోచనని బట్టి ఉంటుందమ్మా.
వాస్తవమే. అదే కామెంట్ Sharmila కూడా చెప్పారు, నేను దాచుకున్నాను, గెలిపించాను, ఓకే పాదయాత్ర చేసినప్పుడు గెలవకపోవచ్చు, నా రాజు ఆ రోజు మీకు ప్రతిపక్ష హోదా వచ్చింది, ఈ రోజు విడిపోయిన ఆ ప్రతిపక్ష హోదా కూడా లేదా?
దాచుకున్నాను అనే అనే మన అనే అది కాదమ్మా, దాచుకుందామనే మనస్తత్వం ఉంటే అన్నని ఈ విధంగా రోడ్డుకి ఎవ్వరు ఇరవరమ్మా.
ఆ స్థాయికి తీసుకొస్తే ఏం చేస్తారు?
మీ అన్న
కోర్టులో కేసు వేసి తల్లి మీద కేసు వేసినప్పుడు తప్పు కాదంటారా?
ఎవరు తల్లి మీద కేసు అదేమ్మా ఈ బూటకపు మీడియానే తల్లి మీద కేసు వేసే అంత దుర్మార్గుడమ్మా జగన్మోహన్ రెడ్డి గారు.
మరి భారతి రాసిన సారీ విజయలక్ష్మి రాసిన లెటర్కి అర్థం ఏంటి?
నిజంగా అటువంటి మంచి వ్యక్తి అసలు ఉండరు. ఆ
ఆ లెటర్ కూడా బూటకమే మీడియా సృష్టి అంటారా?
అదే మీరు చదవండి అమ్మా, చదవండి చదవండి అమ్మా ఒకసారి. నా కొడుకు తర్వాత కూడా ప్రెస్ మీట్ కూడా మీరు రివ్యూ చేయండి. తర్వాత ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పారమ్మా.
ఏమని
అంత ఏమని చెప్పారు? కేసు పెట్టలేదు, మొత్తం మొత్తం చెప్పారు కమ్మా, ప్రతి పాయింట్ కూడా విజయలక్ష్మి గారు.
ఏమని చెప్పారు?
తర్వాత ఏది ఈ లెటర్, ఈ లెటర్ కాదు కాదు కాదు
ఆస్తులన్నీ కూడా క్లియర్ కట్ గా రాసించారు, రాజశేఖర్ రెడ్డి ఓన్లీ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు, Sharmila కి ఇవ్వనని చెప్పారు, ఇవన్నీ అని చెప్పి చెప్పారా?
ఈ ఈ లెటర్ లెటర్ గురించి కూడా అమ్మ మాట్లాడారు.
నథింగ్, అవన్నీ జరగలేదు. ఓకే, మరొక పాయింట్ మరొక పాయింట్ ఏదైతే విజయసాయి రెడ్డి చేత ఒత్తిడి చేసి Sharmila గురించి కానీ ఈ కామెంట్స్ మీరు బయట పెట్టాలని చెప్పి చెప్పించారు.
లెటర్ గురించి చెప్పమ్మా.
చెప్పను అంటే గనక సుబ్బారెడ్డితో చెప్పించారు, అయినప్పటికీ మరొకసారి ఒత్తిడి తెచ్చారు. ఇవన్నీ కాకపోవడం ద్వారా రాజకీయాల నుంచి బయటకు వచ్చినట్టుగా నాతో చెప్తున్నారని చెప్పి Sharmila బయట కూడా ప్లే చేస్తాం కదా.
అది అది ఎప్పుడు చెప్పాలి? పార్టీలో ఉన్నప్పుడు చెబితే నువ్వు నేను నమ్ముతాం. పార్టీ నుంచి బయటకు పోయాక చెప్పకూడదు సీఎం నీతో ఎవరైనా. పార్టీలో ఉన్నప్పుడు చెబితే నన్ను ఈ విధంగా చేస్తున్నాడని నేను నిజం. పార్టీ పోయాక బురద చల్లే కార్యక్రమంలో అవతల వాళ్ళ మెప్పు కోసం, అవతల వాళ్ళ పార్టీల కోసం
ఆయన వేరే పార్టీలో జాయిన్ అయితే దాన్నే వాస్తవం అనుకుంటారేమో ప్రసాద్ గారు. వేరే పార్టీలో జాయిన్ అయితే ఇప్పుడు రాజకీయ నాయకులు ఏంటి, ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ, ఈ పార్టీలో వారికి తగినటువంటి ప్రాధాన్యం లేకపోతే వేరే పార్టీలో జాయిన్ అవుతూ ఉంటారు.
ఇప్పుడు పరిస్థితి అవునమ్మా రాజకీయ అబ్బా ఇప్పుడు అదే పరిస్థితి కదా. అదే ఇప్పుడు పరిస్థితి ఏంది? ఇప్పుడు పరిస్థితి ఏంది?
నిన్నటి వరకు ఒక్క ఒక్కసారి గుండెల మీద చేసుకుని చెప్పండి ప్రసాద్ గారు, నిన్నటి వరకు సో ఏదైతే విజయసాయిరెడ్డి మీద అనేక ఆరోపణలు వచ్చాయి కదా, అవన్నీ మీరు ఖండించారు కదా, ఒక్కదాన్ని కూడా సమర్థించి అరే నిజమే వాస్తవాలే, అక్కడ మహిళ మీద ఎఫ్ఐఆర్స్ వచ్చినా అనేక వైజాగ్ లో కావచ్చు, ఇవన్నీ ఆస్తుల విషయాలు వచ్చినప్పటికీ కూడా మీరు అందరూ ఖండించుకుంటూనే వచ్చారు కదా.
ఇప్పుడు
ఎందుకు?
ఈ ఈ రోజు ఖండిస్తున్నా అమ్మా.
మీ పార్టీలో ఉన్నారు కాబట్టి, మీ పార్టీలో ఉన్నారు కాబట్టి.
ఈ ఈ రోజు ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ దుర్మార్గమైన ఆలోచన, ఒక మహిళని అన్యాయంగా రోడ్డు కీడ్చి ఆమె మనోభావాలు దెబ్బతిని ఒక విజయసాయిరెడ్డి అనే వ్యక్తిని ఇబ్బంది పెట్టారు. ఈ రోజు కూడా నేను చెప్తానమ్మా, అది దుర్మార్గమైన ఆలోచన, తెలుగుదేశం పార్టీ నీచమైన ఆలోచన. ఒక మహిళను రోడ్డు మీదకు వాడి ఒక వ్యక్తిని మానసికంగా hundred hundred percent hundred percent ఆ విషయంలో విజయ్
సో విజయసాయిరెడ్డి తప్పు ఈ రోజుకి లేదంటారు, చెప్పేవన్నీ కాదు, చెప్పే Vijayasai Reddy చెప్పేవన్నీ వాస్తవాలే అంటారు అంతేగా.
ఆ ఆ విషయంలో విజయసాయి రెడ్డి గారిని తప్పు లేదని ఈ రోజు కూడా చెప్తా, ఈ రోజు చెప్తున్నా.
ఆ విషయమా ఈ విషయం పక్కన పెట్టండి.
అంటే విషయ అవునమ్మా, విషయాన్ని
వైజాగ్ లో భూములు విషయాలకు వచ్చినప్పుడు కూడా ఆనాటి వైఎస్ఆర్సీపీ నేతలు సపోర్ట్ చేసినటువంటి సిచ్యువేషన్.
అయ్యో ఈ రోజుకి కూడా నేను చెబుతున్నాను, విజయసాయి రెడ్డి గారికి ఆ విషయానికి విజయసాయి రెడ్డి గారికి తప్పు లేదు, కావాలని ఆయన బ్లేమ్ చేశాడని ఈ రోజు చెప్తున్నా, రేపు చెప్తా, ఎల్లుండి చెప్తాను.
సో మీరు చెప్పిన పాయింట్స్ ప్రకారం ఏంటంటే విజయసాయి రెడ్డి ఎప్పుడు అబద్ధం చెప్పలేదు, చెప్పరు.
అటు ఆయన తప్పు, అదే మీరు తప్పు మాట్లాడుతున్నారు ఆశా గారు. నేను చెప్పే మాటను మీరు వర్గీకరిస్తున్నారు.
ఆ విషయాన్ని గురించి నేను చెప్తే ఏ విషయం చెప్పినా తప్పు లేదనేది మీరు తప్పు మాట్లాడుతున్నారమ్మా. మళ్ళీ నోట్ చేసుకోండి.
మరి భూముల విషయం మాట్లాడినా తప్పులేదు అంటున్నారు, మహిళ గురించి వచ్చినా తప్పులేదు అంటున్నారు.
విజయ్ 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 హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీ నీచ రాజకీయము, నీచ ఆలోచనతో ఇదొక ఎత్తు. కూటమి ప్రభుత్వం మనుషుల్ని ఈ విధంగా హింసించి మానసికంగా క్షోభ పెట్టిన రాజకీయాల్లో ఇదొకటి అని
దాదాపుగా త్రీ జనరేషన్స్ నుంచి కదా విజయసాయి రెడ్డి, రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, త్రీ జనరేషన్ నుంచి టచ్ లో ఉన్నటువంటి పర్సన్ కదా. ఆ రోజు నుంచి కేసుల విషయంలో వచ్చినప్పుడు కూడా ఎక్కడ ఒకవేళ వచ్చింటే ఆనాడే బయటకు వచ్చేసేయాలి కదా.
ఆత్మ.
ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు కావచ్చు, లేకపోయినప్పుడు కావచ్చు, అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, లేకపోయినప్పుడు కావచ్చు. వచ్చారనుకుంటే కేసులు ఉన్నప్పుడే, ఒక నిమిషం, కేసులు ఉన్నప్పుడే బయటకు రావాలి కదా.
అమ్మా చెప్పండి.
కేసులు ఎదుర్కొని అన్నీ కూడా స్ట్రాంగ్ గా ఉండి పార్టీని ఈ స్థాయిలో తీసుకొచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పులు తీసుకురావడానికి కేంద్రంతో మాట్లాడి ఏ విధంగా సక్రమ మార్గంలో వెళ్ళాలో, పార్టీని ఒక గాడిలో పెట్టాలో అప్పుడన్నీ జరిగినవే కదా. మరి ఇప్పుడు వెళ్ళిపోగానే ఒక ముద్ర విలువలు విశ్వసనీయత ఉండాలి, దేనికో అమ్ముడుపోయో లేదంటే భయపడో రాజకీయాలు చేయకూడదని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, వెంటనే విజయసాయి రెడ్డి నుంచి ట్వీట్ రావడం, నిన్న Sharmila దగ్గరికి వెళ్ళి మాట్లాడిన తర్వాత Sharmila చెప్పిన కామెంట్స్, ఇవన్నీ వాస్తవాలు కాదంటారా?
విజయసాయి అమ్మా, ఒక వ్యక్తి ఇద్దరు ఫ్రెండ్షిప్ చేసిన అన్ని రోజులు చేసి విడిపోగానే గత ఫ్రెండ్షిప్ చేసిన రోజులు ఎందుకు చేశారంటే దానికి సమాధానం ఏముంటుందమ్మా? ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు, నువ్వు మీ ఫ్రెండ్ ఇద్దరు ఫ్రెండ్షిప్ చేస్తారు, ఈ రోజు విడిపోతారు. ఇంతకు ముందు ఫ్రెండ్షిప్ ఎందుకు చేశారు, దానికి ఆన్సర్ ఏముంటుంది మీరు చెప్పండి. మీరు మీ ఫ్రెండ్ ఇద్దరు ఫ్రెండ్షిప్ పది పది సంవత్సరాల నుంచి కలిసి ఉంటారు కలిసి ఉంటారు అన్ని విషయాల్లో, వ్యాపారాల్లో కానీ.
ఒకవేళ ఫ్రెండ్షిప్ చేసినా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఎగ్జాంపుల్ కి ఫ్రెండ్స్ కి రాజకీయ నాయకులకి చాలా తేడా ఉంటుందండి.
చెప్పండి అమ్మా.
ఫ్రెండ్స్ కలుస్తారు, ఒకవేళ ఒకవేళ విభేదాలు వచ్చినా ఫ్రెండ్ మీద మాట పడినివ్వరు.
రాజకీయ నాయకులు కూడా ఓకే, ఇన్ కేస్
మీకు నిజంగా ప్రాణ స్నేహితులు అంటూ ఉంటే స్నేహితులు అంటూ ఉంటే వాళ్ళు మనకి దూరంగా ఉన్నా వాళ్ళు సేఫ్ గా ఉండాలి.
అది అది అవును.
ఒకవేళ మనకి తెలియకుండా వాళ్ళు ఒక మాట అంటుంటే దాన్ని ఖండించడానికి ముందుంటాం, వాళ్ళతో మాట్లాడకపోయినా.
ఇప్పుడు మీరు చెప్పారు విజయ విజయసాయి రెడ్డి గారు, ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పారు విజయసాయి రెడ్డి గారు మహిళ గురించి. నేను ఆయన తప్పు లేదు ఈ రోజు చెప్తున్నా కదమ్మా, ఆయన మా పార్టీలో లేడు. ఆయన మీద అభాండాలు వేస్తారు స్థలాల విషయంలో కానీ మహిళల విషయంలో కానీ. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆయన్ని మానసికంగా క్షోభ పెట్టి ఇబ్బంది పెట్టారు. ఈ రోజు చెప్తున్నా, రేపు చెప్తా, ఆయన మా పార్టీలో లేడు, వెళ్ళిపోయాడు, ఆయన తప్పు మేము అనట్లేదే. ఆ సబ్జెక్ట్ లో ఆయన కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ విజయసాయి రెడ్డి గారిది ఆ మహిళ విషయంలో తప్పు లేదు అని నేను ఈ రోజు చెప్తున్నా.
ఏంటి దేనికైనా అమ్ముడిపై వెళ్ళిపోయారు అంటున్నారా? అమ్ముడిపై వెళ్ళిపోయారు అంటున్నారా?
అమ్ముడిపోయి ఎవరు చెప్పారమ్మా?
అంటే జగన్మోహన్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు కదా, భయాలకో వేరే దానికి లొంగో అమ్ముడిపోయో.
అమ్ముడిపోయారని మేము ఎవ్వరం అనలేదే. కొంత ఇప్పుడు అమ్ముడు అమ్ముడు పోయారు ప్యాకేజ్ అనే విషయంలో ఈయన అనలేదమ్మా, వేరే వ్యక్తులను అన్నాం. అమ్ముడు పోయారు ప్యాకేజీలు
వేరే వ్యక్తులు అంటే అందరిని ఇంక్లూడ్ చేసే కలిపేశారు కదా. సాయిరెడ్డి అవ్వచ్చు, వెళ్ళిపోయిన ముగ్గురు కావచ్చు, వెళ్ళడానికి రెడీగా ఉన్నటువంటి ఇంకొక ఇద్దరు ముగ్గురు కావచ్చు అని.
ఆ అంటే తీసుకుంటే వాళ్ళు ఉంటారు కదమ్మా. ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్సీలు ఇవాళ పరోక్షంగా మీడియాలో అందరికి తెలిసి డిస్కషన్ జరుగుతుంది, పది కోట్లకు ఒకరు అమ్ముకున్నారని, ఇంకోరు ఎనిమిది కోట్లకు అమ్ముకున్నారని, ఎమ్మెల్సీలు ఇంకోరికి అది రేపిస్తున్నారని, ఇవన్నీ జరుగుతున్నాయి. కొంతమంది అమ్మే పరిస్థితి రాజకీయాల్లో ప్రతిదీ కూడా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆ రోజు మనం చేసాం,
మీ పార్టీలో ఉన్నప్పుడు పార్టీలో ఉన్నప్పుడు ఎవరు ఏ కామెంట్స్ చేయరండి. ఇదే కొడాలి నాని, ఇదే వల్లభనేని వంశీ, ఇదే రోజా రాజకీయ పార్టీలో టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీని పొగిడారు, వైసీపీని తిట్టారు.
ఎందుకు చేయరు, ఎందుకు చేయరమ్మా?
పార్టీ మారిన తర్వాత ఇదే టీడీపీని తిట్టారు, వైసీపీని పొగుడుతున్నారు.
అవును పా
ఎస్, ఏ రాజకీయ పార్టీ అని అంతే.
అంటే ఇప్పుడు పా ఇప్పుడు
మీరు ఏదైతే స్థానాలు ఇవ్వనప్పుడు కూడా కామెంట్ చేశారు, మమ్మల్ని తిట్టమని చెప్పారు, మేము తిట్టనందువల్ల మాకు సీట్లు ఇవ్వలేదని చెప్పి డైరెక్ట్ గా చెప్పినటువంటి స్టేట్మెంట్స్ అన్నాడు.
అవునమ్మా, ఆ రోజు వైసీపీ
తిడితేనే అటు చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ ని తిడితేనే పదవులు అంటున్నారు, లేదంటే సీట్లు ఇస్తామంటున్నారు, మేము తిట్టలేదు కాబట్టి మాకు ఇవ్వను అంటున్నారు. ఇది Jagan వైఖరి అని చెప్పి ఆనాడు వైసీపీ లీడర్స్ చెప్పారు.
నేను అది అది పార్టీలో ఉన్నప్పుడు చెప్పాలి అంటున్నానమ్మా.
ఈనాడు ఈనాడు
పార్టీలో ఉన్నప్పుడు చెబితే నమ్ముతా, అవతలకి పోయి చెబితే నిజమని ఎలా నమ్ముతారమ్మా మీరు?
ఎట్లా చెప్తారు పార్టీలో ఉన్నప్పుడు? అయితే ఇప్పుడు కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళందరూ చెప్పిన కామెంట్స్ అన్ని కూడా రాంగ్ స్టేట్మెంట్స్ అనుకోవాలి, పార్టీ వదిలేసి వచ్చాక చెప్తున్నారు కాబట్టి.
అప్పుడు ఇప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టాను నేను నిన్ను. ఇప్పుడు పార్టీలో ఉన్నప్పుడు చెబితే నిజం అమ్మ, పార్టీ పోయాక నిందేస్తుంది ఎంతవరకు కరెక్టు?
ఓకే, ఒక నిమిషం. శరత్ చౌదరి గారు గుడ్ మార్నింగ్ అండి.